కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలే కాకుండా మరెన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు ముఖ్యమంత్రిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాయని మండిపడ్డారు. అనంతరం మహబూబాబాద్ MLA Murali Nayak మాట్లాడుతూ నాలుగు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలకు విచ్చేసిన మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. మహబూబాబాద్ అభివృద్ధికి కోట్ల రూపాయలు మంజూరు చేయడం హర్షణీయమన్నారు.
మన నియోజకవర్గానికి ఏమేమి కావాలి రోడ్స్ విషయంలో కానీ, చెరువుల ఇరిగేషన్ విషయంలో కానీ అన్నీ కూడా వివరించి చెప్పాం. ఎమ్మెల్యే గారు అక్కడ ప్రే స్టేజ్ పైననే చెప్పారు. మనం ప్రజెంటేషన్ చేసింది కూడా జేఎన్టీయూ కాలేజీ కానీ రావాల్సి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేయవలసిన అవసరం ఉంది. దానితో పాటు ఇంకా ఎస్ఆర్ఎస్పి కానీ ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ మీద మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా క్రమక్రమంగా శాంక్షన్ చేస్తామని అన్నారు. ఇప్పుడు యంగ్ ఇండియా స్కూల్స్ కూడా తేవడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజీ, జేఎన్టీయూ, ఇంకా వేరే ఏది హార్టికల్చర్ ఇంజనీరింగ్ కాలేజీ, నవోదయ పాఠశాలలు కూడా తేవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ట్రైబల్స్ ఎక్కువ, హాస్టల్స్లో చదివించే వాళ్ళు బీదోళ్ళు కాబట్టి హాస్టల్లో చదివించు చదివించేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి కొన్ని స్కూల్స్ కూడా మాకు అవసరం ఉన్నాయని కూడా ఇంతకుముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు చెప్పడం జరిగింది.